అండి.
నమస్తే.
దగ్గర పెట్టుకోండి మైక్. నమస్తే అండి.
నమస్తే అండి.
ఏ నియోజకవర్గం ఇది?
జగ్గంపేట నియోజకవర్గం అండి.
జగ్గంపేట అండి. ఎలా ఉంటుంది ఈసారి?
జ్యోతుల నెహ్రూ గారు వస్తారండి.
నెహ్రూ గారు గెలుస్తారు ఈసారి. ఏమాత్రం ఏమాత్రం మెజార్టీ రావచ్చు, అవగాహన ఉందా?
అవగాహన లేదు కానీ నెహ్రూ గారు కన్ఫర్మ్.
ఆయన రావాలని కోరుకుంటున్నారు మీరైతే.
కోరుకున్న నెహ్రూ గారు వస్తారండి.
నెహ్రూ గారు వస్తారు. Thank you అండి.
ఓకే.
నమస్కారం సార్.
నమస్తే అండి.
ఏంటి ఎలా ఉంటుంది పరిస్థితి? యువకులు ఉత్సాహంగా కనపడుతున్నారు మీరు.
కంపల్సరీ జగ్గంపేట నియోజకవర్గం వస్తే నెహ్రూ గారు వస్తారు.
నెహ్రూ గారు వస్తారు. మీరు చెప్పండి సార్, మీ అభిప్రాయం చెప్పండి.
జగ్గంపేట నియోజకవర్గం అయితే ఈసారి నెహ్రూ గారు కంపల్సరీ వస్తారు.
గట్టిగా చెప్పండి సార్, వినపడుతుంది.
జగ్గంపేట నియోజకవర్గం అయితే నెహ్రూ గారు కంపల్సరీ వస్తారు.
కంపల్సరీ వస్తారు. ఆయన వస్తే అభివృద్ధి జరిగిద్ది అంటారా?
అభివృద్ధి కంపల్సరీ జరుగుతుంది.
మీరు పైన ఏం రావాలనుకుంటున్నారు?
పైన కూడా టీడీపీ వస్తుందండి, చంద్రబాబు నాయుడు గారు రావాలి, వస్తుంది.
వస్తుందా? ఆయన వస్తే ఆయన అభివృద్ధి ఉంటుందా?
అభివృద్ధి కంపల్సరీ ఉంటుంది.
జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఏం అభివృద్ధి లేదా?
ఏమీ లేదండి, అభివృద్ధి ఏం లేదు,
ఏమి లేదా? అదేంటండి మద్యపాన నిషేధం చేసి ఓటు అడుగుతా అన్నాడు ఆయన, చేశాడా మరి?
చేయలేదండి,
చేయలేదా? మీరు వేస్తారా మరి ఓటు జగన్మోహన్ రెడ్డికి?
లేదండి.
వేయరా?
లేదండి.
నెహ్రూ గారిని అయితే గెలిపించుకుంటారు.
నెహ్రూ గారిని అయితే గెలిపించు.
Thank you అండి.
Thank you.